అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా గార్డెన్లో హార్వెస్ట్ చేయబోతున్నాం. సాయంత్రం 5:30 అయిపోవచ్చింది మేము ఈ హార్వెస్ట్ మొదలు పెట్టేసరికి. అయితే నేను వీడియో తీస్తాను, మా పిల్లలు హార్వెస్ట్ చేయడానికి ఇష్టపడ్డారండి, తీస్తున్నాము. పైన కలుసుకుందామండి అందరం. శ్రీమాత్రే నమః. రండి ప్రసమ్మా. ఈరోజు మా గార్డెన్లో కనకాంబరాలు చూడండి. 1, 3, తర్వాత వంకాయలు అయితే ఎక్కువగానే ఉన్నాయండి హార్వెస్ట్కి. కనకాంబరాలు, వంకాయలు కూడా ఉన్నాయండి. Last and harvest dragon fruit అండి. ఇంకా సీజన్ అయిపోయింది. నా చెట్టు అయితే ఇంక డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఇవ్వటం లేదు. లాస్ట్ అండ్ ఫైనల్ 4 కాయలు ఉన్నాయండి చట్నీ. 1, 2, చూసారా అండి, 4 కాయలు ఉన్నాయి మా గార్డెన్లో. 4 ఐదారామా, 5 కాయల్లో ఉన్నాయి. చూద్దాం. హార్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కోదండపాణి ప్రసీదానండి. డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేయగలవా అమ్మా నువ్వు?
నేను చేయగలను.
ముళ్ళు గుచ్చుకుంటాయా? చేస్తారా? చెయ్యండి. 4 ఉన్నాయమ్మా, 5 ఉన్నాయా కాయలు? ఓకే, జాగ్రత్తగా చెయ్యి.
ముళ్ళు గుచ్చుకుంటున్నాయా?
ఇదే లాస్ట్ హార్వెస్టే. ఇంకా వస్తే చాలా బాగుంది అనుకున్నాను, కానీ ఇంక రాలేదు, సీజన్ అయిపోయింది.
ప్రసీద కనకాంబరాలు కోస్తుందండి. కోదండపాణి ఏమో వంకాయలు కోసేస్తాడు. టైం అయితే చాలా చీకటి పడిపోతుంది, ఇంకా హార్వెస్ట్ మనకి కనిపించదు. దా కోదండపాణి, ఇగో ఎక్కడున్నాయి వంకాయలు? ఈ చెట్టును ఉన్నాయా? ఫస్ట్ ఈ చెట్టుకున్నాయి కోసి. LCNF పద్ధతిలో పండిస్తున్నటువంటి హార్వెస్ట్ అండి ఇది. అయితే నవంబర్ 16 అండి ఈ హార్వెస్ట్ వచ్చేసి. ఈరోజు కార్తీక పౌర్ణమి వెళ్ళిన పాడ్యమి ఈరోజు అయితే తిథుల ప్రకారం ఈరోజు శనివారము. చీకటి పడిపోతుందండి. పిల్లల హెల్ప్ తీసుకున్నాను నేను ఈ హార్వెస్ట్కి. ఇద్దరు వంకాయలు కోస్తానంటున్నారు, పువ్వులు కోయడానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. మీరు చూస్తున్నటువంటి మొక్క వచ్చేసి 100 రూపాయలు బ్లాక్ టబ్లో వేసానండి. ఒకటే ఉంటుంది. ఒకటి పెద్ద టబ్లో ఉండడం వల్ల కొంచెం కాయలు ఎక్కువగానే కాస్తాయండి. వద్దు పండిపోయిన కాయదులేమో విత్తనాలకు ఉంటుంది. సాయంత్రం 6 అయిపోవచ్చింది. దీపాల వేళ లైట్లు వేసేస్తున్నారు ఒకరు ఒకరుని. మేము నిన్న పౌర్ణమి కారణంగా మొక్కలకు నీళ్లు పోయలేదండి, అందుకని మొక్కలు బాగా బలహీనంగా ఉన్నాయి. అందుకే ఈవినింగ్ పోసాను నీళ్ళు అయితే. కానీ సాయంత్రం పోయమండి మేము. నిన్న పిల్లలు కొన్ని పోసారు కానీ సరిగా పోయలేదు. నేనైతే బాగా పోసుకుంటాను, వీళ్ళు సరిగా పోయరు కాబట్టి మొక్కలు తేపగా లేవు. చూడండి కాయలు వచ్చేసి. పెట్టమ్మా పెట్టమ్మా. శ్రీమాత్రే నమః. తీసే నాన్న బోల్డ్ ఉంటే. ఏంటమ్మా?
బాక్స్ లాగేసాను.
బొబ్బస్కాయ, బొబ్బస్కాయని చూపించినట్టు చూపించేసావు ప్రసీద. ఇదిగో అమ్మా అంటే బొబ్బస్కాయ అనుకున్నాను నేను.
ఈ మొక్క ఎక్కువ హార్వెస్ట్ ఇస్తుందండి, ఎందుకంటే పెద్ద టబ్లో వేయటం వల్ల. చిన్న చిన్న వాటిల్లో మొక్కలు పెంచడం అనవసరం అండి. పెద్ద దాంట్లో ఒక మొక్క వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే రోజు ఒక రకం కాయగూర తినం కదా, వారంలో 2 రోజులు వండుకుంటే సరిపోతుంది కాయగూర. ఏదైనా ఒక వంకాయ అయితే రోజు 7 రోజులు అదే తినం కదా. పచ్చిమిర్చి హార్వెస్ట్కి ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయమ్మా? ఎక్కువ ఉన్నాయా? ఎక్కువైతే ఉండవు, చీకట్లో కనిపించటం లేదే.
నాకు కనిపిస్తాయమ్మా.
ఓకే.
I know that.
కొమ్మలు కొయ్యకండి అమ్మా, కాయలే కొయ్యండి రా. పోనీలే.
Wow, what a wonderful song.
ఏ నా మొక్క పాడైపోతుంది ఇద్దరు దెబ్బలాడుకుంటే. ఏ కాయలు చూడండి, తక్కువే. వేసి ఇంకా ఉన్నాయా? నీ దగ్గర కూడా ఉన్నాయా? 2 ఇంకా ఉన్నాయా?
Yes.
ఒరే మొక్క ఏడుస్తుందిరా, ఇద్దరు పడిపోతే పాపం. శ్రీరామ ప్లీజ్ రా, జాగ్రత్తగా. పిల్లలతో చాలా కష్టమండి ఏదైనా సరే. అతివృష్టి అనావృష్టి కింద ఉంటుంది పిల్లలతో ఎలాగైనా. శ్రీమాత నలిగిపోతాయమ్మా.
ఒకసారి
వస్తానని చెప్పు. మేడపైకి రమ్మను.